నా పేరు రాసిపోలు అరుణ్ కుమారి అండి. నేను కొంతకాలం నుంచి అనారోగ్యంతో బాధపడుతున్నాను. అందుగురించే నాకు జగనన్న నిమిత్తం, నాకు నా ఖర్చుల నిమిత్తం ఎంతో సాయం చేశారు నా జగనన్న గారు. అలాగే మా గ్రామ సర్పంచ్ గారు కూడా మాకు ఎంతో సాయం చేశారు. మేము జగనన్న గారికి రుణపడి ఉంటాం. జగనన్నకి నా ధన్యవాదాలు.
మాది అన్నపనేని వారి గూడెం అండి. మాకు పెన్షన్ పెట్టుకున్నామండి. పెన్షన్ పెట్టుకుంటే జగనన్న గారు తోడుగా పెన్షన్ వచ్చిందండి మాకు. పెన్షన్ వచ్చిన తర్వాత ఇప్పుడు మాకు జీవనాధారం ఇబ్బంది లేకుండా జీవితానికి మాకు అన్ని రకాలుగా బాగుంటుందండి. జగనన్న గారికి ధన్యవాదాలండి.
అమ్మా, ఇప్పుడు మీరు వాలంటీర్గా ఉన్నారు కదా, వాలంటీర్ వ్యవస్థ మీద మీ అభిప్రాయం ఏంది? మీరు ఎలాంటి సేవలు ప్రజలకు అందిస్తున్నారో మన channel three వరకు చెప్పండి.
అన్నపనేని వారిగూడెం కే గోకవరం టూ సచివాలయంలో మేము పద్నాలుగు మంది వాలంటీర్గా పనిచేస్తున్నామండి. ఈ బాధ్యతను మాకు ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి చాలా thanks చెప్తున్నాము. ఇది మేము పేదలందరికీ సహాయం చేసినట్లుగా ఈ వర్కింగ్ చేయడానికి మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you.